మెదక్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే harishrao press meet. Harishrao comments: మెదక్ను జిల్లా చేస్తామని చెప్పి ఇందిరాగాంధీ మోసం చేస్తే ఆ కలను నెరవేర్చింది కేసీఆర్. రేవంత్ చెప్పేవన్నీ అబద్ధాలే. మెదక్ రామ్దాస్ చౌరస్తా మీదుగా నామినేషన్కు వెళ్లావే, అక్కడ అభివృద్ధి కనిపించలేదా? నువ్వు నామినేషన్కు వెళ్లిన కలెక్టరేట్ కట్టింది కేసీఆర్ కాదు. నిన్ను మెదక్కు రప్పించిన ఘనత కేసీఆర్ది. మెదక్కు రైలు తెచ్చింది కేసీఆర్. వంద కోట్లు ఖర్చు చేసి లైన్ తెచ్చాడు. మూడు జిల్లాలు చేసి మూడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేశాడు. చిట్ట చివరి ఆయకట్టుకు నీళ్లిచ్చాడు. ఇంత చేసినా కేసీఆర్ ఏమీ చేయలేదంటున్నావు. ఏడుపాయల అమ్మవారికి కేసీఆర్ వంద కోట్లు ఇస్తే వాపసు తీసుకున్నావు. నీకు అమ్మవారి ఉసురు తగులుతుంది. అబద్ధాలు ఆటల్లో రేవంత్కు ఆస్కార్ అవార్డు ఇవ్వాలి. ఉరికిచ్చి కొడతా, పేగులు మెదిలే వేసుకుంటూ బొంద పెడతా, మానవ బాంబున్నవుతా అంటున్నావు. ఇవేనా సీఎం మాట్లాడాల్సింది? హామీల గురించి అడిగితే హెచ్చరిస్తున్నావు, కేసులు పెడుతున్నావు. డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తారని వంద రోజులు దాటినా చేయనందుకు చెంపలేసుకుని అరవై లక్షల మంది రైతులకు క్షమాపణ చెప్పు. మాట తప్పటం, అబద్ధాలు ఆడటం రేవంత్ నైజం. మా అభ్యర్థి వెంకట్రామరెడ్డిని లోకల్ కాదంటున్నావు. ఆయన ఇక్కడే స్థిరపడిన ఓటర్. కొడంగల్లో ఓడిపోయి మల్కాజిగిరికి పోయింది నువ్వు. నా ఎత్తుతో రేవంత్కు ఏం పని? రైతుల గురించి ఆలోచించి సమస్యలు పరిష్కరించాలి. అహంకారంతో గాల్లో తేలుతున్న కాంగ్రెస్ భూమిది రావాలంటే వెంకట్రామరెడ్డిని పార్లమెంటుకు వెళ్ళాలి. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులు పద్దెనిమిది రోజులుగా వేచి చూస్తున్నా ప్రభుత్వం కొనటం లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తడిచి మొలకెత్తిన ధాన్యాన్ని కూడా కొన్నావు. కష్టాల పాలైన రైతులను పరామర్శించడానికి నీకు ఒక్క నిమిషం టైం దొరకటం లేదా? మీ పార్టీ నేతలు విహెచ్ మోత్కుపల్లిని నువ్వు కలవటం లేదు. ఇదేనా ప్రజాపాలన? మా పార్టీ ఎమ్మెల్యేలను లాక్కునే బదులు ప్రజల కష్టాలు తీర్చు. కేసీఆర్ను తిడుతూ కాలక్షేపం చేయటం కాదు, హామీలు నెరవేర్చు. హామీల కోసం బాండ్ రాసిచ్చి బాండ్ల విలువ కూడా తీసేశావు. మెదక్లో గెలిచేది బీఆర్ఎస్ఏ. జిల్లా ఇచ్చింది మేం, గోదావరి నీళ్లిచ్చింది మేం, లక్షల ఉద్యోగాలిచ్చింది మేం. విజ్ఞులైన మెదక్ ఓటర్లు మమ్మల్ని ఆదరిస్తారు.
బాండ్ పేపర్ పరువు తీసినావు నువ్వు. బాండ్ పేపర్కున్న నమ్మకాన్ని కూడా పొడగొట్టినావు నువ్వు. బాండ్ పేపర్ను కూడా మోసం చేసి పారేసినావు, దాన్ని జేబుకు తీసి పారేసినావు నువ్వు, నువ్వు నీ ప్రభుత్వం. అరే ఎంత ఘోరమే. ఆయన భట్టి విక్రమార్క గారు మొన్న అసెంబ్లీలోనేమో ఎగవేత, నిన్న ప్రెస్ మీట్లోనేమో దాటవేత. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఎప్పటి నుంచి ఇస్తారు అని చెప్పి నేను అసెంబ్లీలో అడిగిన. భట్టి విక్రమార్క గారు లేచంటాడు, మేము కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు కానీ ఎన్నికల్లో కానీ నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పలేదు అని ఎగబెట్టిండు.
అసెంబ్లీ నిండు అసెంబ్లీ సాక్షిగా ఎగవేత. నిన్న ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టిండు, ఏ మేము రుణమాఫీ వంద రోజుల్లో చేస్తామని లేదు, మెల్లగా చేస్తాం అని ఆయన దాట వేస్తాడు. డిసెంబర్ తొమ్మిది తారీఖు చేస్తా అని చెప్తాడు, మొదటి సంతకం పెడతా అంటాడు రేవంత్ రెడ్డి, వంద రోజుల్లో చేస్తా అంటాడు రేవంత్ రెడ్డి. భట్టి విక్రమార్కనేమో ఏ మేము మెల్లగా చేస్తాం భయ్, మేము వంద రోజుల్లో చేస్తామని చెప్పలే అని దాట వేస్తాడు. రుణమాఫీ అవుతుంది. ఆయన ఏం దిగిపోడు కదా ఓడిపోతే. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, రేవంత్ రెడ్డి ఏం దిగిపోయేది లేదు. ఈడ ఓడ కొడితేనే, రేపు సురుకు పెడితేనే నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు కనుక అప్పుడు నువ్వు కళ్ళు తెరిచే అవకాశం ఉంటుంది. వాళ్ళకి అహంకారం నెత్తికెక్కింది కాంగ్రెస్ వాళ్ళకు, మంత్రులకు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ అహంకారం నెత్తికెక్కి విర్రవీగుతున్నారు ఇవాళ. ఆ అహంకారాన్ని దించాలి. కాంగ్రెస్ నేల మీదికి రావాలంటే వెంకట్రామరెడ్డి పార్లమెంటుకు పోవాలి. అహంకారంతో విర్రవీగుతున్న కాంగ్రెస్, గాలిలో తేలియాడుతున్న కాంగ్రెస్ భూమి మీదకి రావాలంటే brsparty గెలిచి వెంకట్రామరెడ్డి పార్లమెంటుకు పోవాలి. నా ఎత్తు గురించి మాట్లాడు అవసరమా? మెదక్లో రామ్, మీరు అంతా ఉన్నారు కదా రామదాస్ చౌరస్తాలో, హరీష్ రావు ఇంత ఎత్తున్నాడు, ఇంత పొడుగు ఉన్నాడు, నా ఎత్తుతో ఏం పని ఆయన? నా ఎత్తు కాదు కదా, రైతులు పడుతున్న తిప్పల గురించి ఆలోచించు నువ్వు. నేను ఇవాళ కొనిగండ్ల రామాయంపేటకి వెళ్ళి రాగా కొనిగండ్ల తొనిగండ్ల తొనిగండ్ల వడ్ల మార్కెట్ పోయినా. ఏం చెప్పిరే వాళ్ళు? ఒకటి తారీఖు నాడు వడ్ల కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేస్తామన్నారు. ఇవాళ ఎంత? ఇరవై ఒక్క తారీఖు. ఇరవై ఒక్క రోజుల్లో ఒక లారీ పోయిందా? ఒక్క కుప్ప కొన్నావా? ఒక రైతు పద్దెనిమిది రోజులు ఆసామి ఈడ పడుకోబట్టి అంటుండు. సిద్ధయ్య అనే ఒక రైతు, ఇంకో ఒక మహిళా రైతు రాలిపోయినాయి, బాధపడుతున్నారు, పరామర్శించు, నీకు టైం దొరకలేదు. ఒక రైతును పరామర్శించిండా ఒక మంత్రి కానీ ఈ ముఖ్యమంత్రి కానీ చనిపోయిన ఒక రైతు కుటుంబాన్ని పరామర్శించిండా? ఏం నీకు ఒక్క నిమిషం టైం దొరకలేదా? నన్ను తిట్టనీకి మాత్రం టైం దొరుకుతుంది, అబద్ధాలు మాట్లాడడానికి మాత్రం టైం దొరుకుతుంది. అప్పుడు ఏం మాట్లాడినావు? ఓ వాళ్ళేదో ఏమో అంటుండే కదా, మానవ ఏందో ప్రభుత్వం అంటుండే, ఇట్లా చేస్తాం అంటుండే కదా, ప్రజాప్రభుత్వం. ఏడవాయని ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన అన్నావు. ఏడవాయని ప్రజాపాలన మరి? ప్రజలు కష్టాల్లో ఉంటే, రైతులు ఆత్మహత్య చేసుకుంటే, ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకుంటే పరామర్శించడానికి నీకు నీ ప్రజాపాలనలో టైం దొరకలేదా? నీ ప్రజాపాలన సంగతి నీ వి హనుమంతరావు చెప్పిండు, నీ మోత్కుపల్లి నరసింహులు చెప్పిండు, చెప్పలే. నువ్వేమన్నా ముఖ్యమంత్రిగా రోజు ప్రజల్ని కలుస్తాను, కలుస్తున్నావా నువ్వు? ఒక్కనాడన్నా కలిసినావా నువ్వు ప్రజల్ని? నీ వి హనుమంతరావు గారే చెప్తుండు మా ముఖ్యమంత్రి పదిహేను రోజులైనా నాకు అపాయింట్మెంట్ ఇస్తలేడు అంటుండు. మాజీ మంత్రి, సీనియర్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు మోత్కుపల్లి నరసింహులు నెల నాకు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇస్తలేడు అంటుండు. ఇక నువ్వు ప్రజలు ఎక్కడ కలుస్తావు?
వి హనుమంతరావు కంటే సీనియర్ నాయకులు ఇంకో ఉన్నారా కాంగ్రెస్ పార్టీలో? ఆయన పుట్టు కాంగ్రెస్, నువ్వనే నడిమిట్లు వచ్చినావు. ఆయనకే అపాయింట్మెంట్ దొరుకుతలేదు. అంటే నీ ప్రజాపాలన ఏ పార్టీ ప్రజాపాలన ఈ రాష్ట్రంలో నడుస్తుందో అర్థమైతలేదా ప్రజలకు? ఇక గుంజుకుంటా నీ దొడ్లు ఎంతమంది ఉంటారు, ఇవేనా నువ్వు మాట్లాడేది? కేసీఆర్ ఏమన్నాడు? నువ్వు ఐదేళ్ళు ఉండాలన్నాడు సంగారెడ్డి మీటింగ్ పెడితే, నీళ్ళేందో పాలేందో తేలాలన్నాడు. నీ ఎమ్మెల్యే టచ్లుంటే అది నువ్వు చూసుకో. నువ్వు మా లీడర్లను గుంజుతా, మా లీడర్లకు ఎంపీ టికెట్లు ఇస్తా, ఎమ్మెల్యేలను గుంజుతా అని మాట్లాడుతూ ఉన్నావు. ఇలా నువ్వు టచ్ చేయాల్సింది మా ఎమ్మెల్యేలను కాదు, నువ్వు టచ్ చేయాల్సింది ఆరు గ్యారంటీలను. నువ్వు టచ్ చేయాల్సింది దుఃఖంలో బాధలో ఉన్న రైతులను ఓదార్చడం కోసం నువ్వు టచ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వేదో మా ఎమ్మెల్యేలను టచ్ చేస్తాను అనుకుంటున్నావు. నువ్వు మా ఎమ్మెల్యేలు కొంటే ఒకళ్ళు ఇద్దరినో కొనవు కావచ్చు, కానీ ప్రజల్ని కొనలేవు, తెలంగాణ ఆత్మగౌరవాన్ని కొనలేవు, మా కార్యకర్తల్ని కొనలేవు. ఆ విషయం గుర్తుపెట్టుకో. కేసీఆర్తోని తిట్టుకుంటా అసలు రేవంత్ రెడ్డి స్పీచ్ అంటే కేసీఆర్ తిట్టుడే. ఆయన కేసీఆర్ తిట్టకపోతే ఆయన నిద్ర పట్టట్లేదు, నిద్ర కూడా పట్టట్లేదు. కేసీఆర్ తిట్టుకుంటే ఎంత ఎంతసేపు కాలక్షేపం చేస్తావు? నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం మీద దృష్టి పెట్టు. ఆరు గ్యారంటీలు ఎందుకు వంద రోజుల్లో అమలు చేయలేదో ప్రజలకు సమాధానం చెప్పు, ప్రజలకు క్షమాపణ చెప్పు. జిల్లాలు చేసి మూడు మెడికల్ కాలేజ్ ఇచ్చింది కేసీఆర్ కాదా? మెదక్ మెడికల్ కాలేజ్ ఎవరిచ్చిండ్రు? కేసీఆర్ ఏం చేయలే అని అబద్ధాలు మాట్లాడతావు. నువ్వు మోసం చేసినావు. ఏడుపాయల అమ్మవారికి కేసీఆర్ వంద కోట్ల రూపాయలు ఇస్తే ఇచ్చిన వంద కోట్లను వాపస్ తీసుకొని ఇవాళ మెదక్కు అన్యాయం చేసింది రేవంత్ రెడ్డి. తప్పకుండా ఏడుపాయల అమ్మవారి ఉసురు తగులుతుంది నీకు. అమ్మవారికి అన్యాయం చేసినావు నువ్వు. ఆ అమ్మవారికి కేసీఆర్ వంద కోట్లు ఇస్తే ఆ వంద కోట్లు జీవో రద్దు చేసి ఇచ్చిన డబ్బుల్ని వెనక్కి తీసుకొని మెదక్కు తీరని అన్యాయం చేసిండు రేవంత్ రెడ్డి. మూడు జిల్లాలు చేసిండు కేసీఆర్, మూడు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ పెట్టిండు కేసీఆర్. మెదక్కు రైలు రావడానికి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు ఇచ్చి రైల్వే అధికారులతో మాట్లాడి వంద కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తే ఇవాళ మెదక్కు రైలు వచ్చింది. మీరు పట్టించుకోలే. మెదక్ రైలు వచ్చిందంటే కేసీఆర్ వంద కోట్ల రూపాయలు ఇచ్చి భూసేకరణ చేసి శ్రద్ధ పెడితే ఇవాళ కేసీఆర్ కృషితో మెదక్కు రైలు వచ్చింది. ఈ మెదక్ పార్లమెంట్లో యూనివర్సిటీలు వచ్చినాయన్నా, రైళ్లు వచ్చినాయన్నా ఇది కేసీఆర్ కృషి. సి ముఖ్యమంత్రి గారి వ్యవహారం ఏంటంటే ఓ నెత్తి కత్తి లేనట్లు ఎటువంటి అటే. ఇక్రిసాట్ ఇందిరాగాంధీ తెచ్చింది అంటాడు. ఇక్రిసాట్ ఎవరు తెచ్చిండ్రు? ప్రధానమంత్రిగా ఆనాటి ప్రధానమంత్రి చరణ్ సింగ్ గారు ఇక్రిసాట్ను శంకుస్థాపన చేసిండ్రు. చరణ్ సింగ్ గారు ఇక్రిసాట్ ఇస్తే నువ్వు ఇందిరాగాంధీ ఇచ్చిందని అబద్ధం ఆడుతీవి. బిహెచ్ఈఎల్ కూడా ఇందిరాగాంధీ ఇచ్చిందంటే ఇందిరాగాంధీ పోటీ చేసింది ఎప్పుడే మెదక్లో?
పంతొమ్మిది వందల ఎనభై. బిహెచ్ఈఎల్ ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల యాభై రెండు. పంతొమ్మిది వందల యాభై రెండులో వచ్చింది. వీళ్ళ నాయన పంతొమ్మిది వందల డెబ్బై, వీళ్ళ అన్న పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో బిహెచ్ఈఎల్ ఉద్యోగి. మరి ఇందిరాగాంధీ వచ్చింది పంతొమ్మిది వందల ఎనభై. వీడు అంటాడు బిహెచ్ఈఎల్ కూడా ఇందిరాగాంధీ తెచ్చింది అంటాడు. నోటికి మొక్కాలు అబద్ధాలు అబద్ధాలు ఆడడంలో ఏదైనా అవార్డు ఇస్తే ఆస్కార్ అవార్డు మన రేవంత్ రెడ్డి గారికి వస్తుంది ఫస్ట్. కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నావు, వెనకట తీసుకున్నావా? మాట తప్పడం నీ నైజం, అబద్ధాలు మాట్లాడడం నీ నైజం. ఏ రోజు మాట మీద నిలబడ్డావు నువ్వు? వెంకట్రామరెడ్డి గారిని పట్టుకొని ఎక్కడి నుంచో వచ్చిండు అంటాడు. నిన్ను కొడంగల్ ఓడగొడితే నువ్వు వచ్చి మల్కాజ్గిరిలో పోటీ చేయలే. మరి నువ్వు ఎక్కడి నుంచో కొడంగల్కి వెళ్ళి వచ్చి మల్కాజ్గిరిలో నువ్వు చేయొచ్చు. కానీ ఇవాళ వెంకట్రామరెడ్డి ఈ జిల్లాలో ఇరవై సంవత్సరాలు ప్రజలకు సేవ చేసిండు. ఈ నియోజకవర్గ ఓటర్. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఆయన కుటుంబ సభ్యులు పటాన్ చెరువులో మా అభ్యర్థి మహిపాల్ రెడ్డి గారికి ఓటేసిండు. ఆయన ఈ నియోజకవర్గంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న ఈ నియోజకవర్గ ఓటర్. నువ్వు కొడంగల్కి వెళ్ళి వచ్చి నువ్వు మాత్రం మల్కాజ్గిరిలో చేయొచ్చు, కానీ ఇక్కడ ఉండే వెంకట్రామరెడ్డి గారు పోటీ చేస్తే నీకు తప్పు కనబడ్డా అన్నాడు. అబద్ధాలు ఆడినా అతికేటట్టు ఆడాలి. ఇక దేవుళ్ళ మీద ఒట్లు పెడుతుండ్రు రుణమాఫీ చేయమంటే పోటీ చేసింది ఆయన. అంటే ఏది పడితే అదేనా ఇక అబద్ధాలు ఆడితే? ఏమన్నా మాట్లాడితే ఉరికిచ్చి కొడతా, బొంద పెడతా, పేగులు మెడలేసుకుంటా, మానవ బాంబులైతా, కనుగుడ్లతో ఆడుకుంటా, పీక్తా ఏక్తా. ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడు మాట్లాడే మాటలా ఇవేనా నువ్వు మాట్లాడాల్సింది? ఏం పోయేకాలం ఇది? పద్ధత, ఇది సంస్కారమా? హామీల గురించి అడిగితే నువ్వు హెచ్చరికలు చేస్తూ ఉంటావు, అక్రమ కేసులు పెడతా ఉంటావు. అసెంబ్లీ ఎన్నికల్లో వంద రోజుల్లో మీరు చేస్తామన్న హామీలు ఏమైనాయి అని ఇలా ప్రజలు అడుగుతున్నారు. ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము అడుగుతా ఉన్నాం. గది అడిగితే నువ్వేమంటావు? ఉరికిస్తా, బొంద పెడతా. ఇదేనా రేవంత్ రెడ్డి గారు మాట్లాడేది? చేతనైతే నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీల మీద సమాధానం చెప్పు. నువ్వు ఏమన్నావు ఆ రోజు? డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రుణమాఫీ చేస్తా అని చెప్పినావా లేదా? వీడియో చూపించమంటావా? మాట తప్పినవు. ఈ రాష్ట్రంలో అరవై లక్షల మంది రైతులకు చెంపలేసుకొని క్షమాపణ చెప్పు ఫస్ట్. నువ్వు తొమ్మిది తారీఖు చేస్తా అని చేయలేదు, వంద రోజుల్లో చేస్తా అని చేయలేదు, ఇప్పుడు కొత్త నయా నాటకం ఆడుతున్నావు. ముందు క్షమాపణ చెప్పు. నేను అబద్ధం ఆడినా వంద రోజుల్లో చేస్తా అని చేయలేకపోయినా అని తెలంగాణ సమాజానికి, రైతాంగానికి క్షమాపణ చెప్పు ఫస్ట్. మెదక్కు వచ్చి కాయగొరుకుడు మాటలు మాట్లాడే తప్ప ఒక్కటన్నా మెదక్కు పనికొచ్చే మాట మాట్లాడలేదు. ఆయన నిలబడ్డ మెదక్ రామ్దాస్ చౌరస్తానే కేసీఆర్ మెదక్ ఏం చేసిండో అని చెప్పడానికి ఒక సాక్ష్యం. నీ కాంగ్రెస్ హయాంలో రామ్దాస్ చౌరస్తా ఎట్లుండే, ఇవాళ రామ్దాస్ చౌరస్తా ఎట్లున్నది? నువ్వు నామినేషన్ చేసిన కలెక్టరేట్ ఎక్కడిది అసలు? మెదక్ జిల్లా ఎవరు చేసిండ్రు? నువ్వు నామినేషన్ చేసిన ఆ కలెక్టరేట్ బిల్డింగ్ ఎవరు కట్టిండ్రు మిస్టర్ రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. కనబడతలేదా? ఇందిరాగాంధీ గారు మెదక్ను జిల్లా చేస్తా అని నీ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తే మెదక్ జిల్లా అనే కలను, దశాబ్దాల కలను నిజం చేసింది కేసీఆర్. ఆ జిల్లా అయింది కనుకనే నువ్వు ఇలా నామినేషన్ వేయడానికి మెదక్ వచ్చినావు. జిల్లా కాకపోతే ఈ నామినేషన్ సంగారెడ్డిలో పడుతుండే. మెదక్ జిల్లా కాకపోతే ఏడేసింది నామినేషన్? సంగారెడ్డిలో వేస్తుండే. కేసీఆర్ మెదక్ జిల్లా చేసిండు కనుక, ఈడ కలెక్టరేట్ కట్టిండు కనుక నువ్వు నామినేషన్ వేయడానికి మెదక్ వచ్చినావు. అంటే నిన్ను మెదక్ రప్పించిన ఘనత కేసీఆర్ది, brsparty. నువ్వు నామినేషన్ చేసిన కలెక్టరేట్ బిల్డింగు కళ్ళు సరిపోనంత అద్భుతమైన భవనం కట్టిండు కదా. అన్ని జిల్లా ఆఫీసర్ల సముదాయాన్ని మెదక్కు తెచ్చి మెదక్ ప్రజలు సంగారెడ్డికి వెళ్లకుండా మెదక్ ప్రజల కష్టాలను తీర్చింది కేసీఆర్, brsparty కాదా? ఇలా మా జర్నలిస్టులకు కూడా ఒక ఆఫీస్ వచ్చింది, లేకపోతే సంగారెడ్డి హెడ్ ఆఫీస్ మీకు యూనిట్ ఆఫీస్. అంటే ఆ కలెక్టరేట్లను నామినేషన్ వేసి ర్యాలీ పెట్టినవే, కలెక్టరేట్ నుంచి రామ్దాస్ చౌరస్తా దాకా వేసిన ఫోర్ లైన్ రోడ్ ఎవరు వేసిండ్రు కేసీఆర్ అయిపోతే? సింగిల్ రోడ్ ఉండే నీ కాంగ్రెస్ గవర్నమెంట్లా సింగిల్ రోడ్. ఇవాళ ఫోర్ లైన్ రోడ్ వేసి ఆ బటర్ఫ్లై లైట్లలో పోయినావు కదా నువ్వు, కనవల్లే నీకు ఆ ఫోర్ లైన్ రోడ్? కనవల్లే ఎస్పీ బిల్డింగ్, కనవల్లే జిల్లా సమీకృత సముదాయం, కనవల్లే రామ్దాస్ చౌరస్తా, అక్కడి నుంచి చూస్తే కనబడలే వెజ్ నాన్ వెజ్ మార్కెట్, కనబడలే నీకు బ్రిడ్జు, అదేంది వాగుటి
మాయగారి దగ్గర బ్రిడ్జే కానీ.
మంబోజిపల్లి బ్రిడ్జ్ కనబడలే నీకు? ఎంత అద్భుతంగా చేసినావు. నీ హయాంలో గణపురం కాలువ మొత్తం కుబ్బు పట్టిపోయి యాడికాడ పగులు పెడితే గణపురం కాలువను ఆధునీకరించి చిట్ట చివరి భూములకు నీళ్ళు ఇచ్చింది కేసీఆర్, బీఆర్ఎస్ కాదా?